నిన్న దాని కంటిన్యూషన్గా ఈరోజు లైవ్ అనేది మనం స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా గురు ప్రార్థన చేసుకొని ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి గురువులందరికీ సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ ఈరోజు ప్రారంభించుకుందామండి. మనకు మెయిన్ టాపిక్ ఏంటంటే డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్లకు ఎట్లాంటి థెరపీస్ చాలా బాగా ఉపయోగపడతాయి అనేది మనం నిన్న లైవ్ వీడియో ఒకటి చేసుకున్నామండి. దానికి సంబంధించి ఈరోజు కూడా మనం లైవ్ అనేది మనం చేసుకోబోతున్నాము. ఓకే, దాని కంటిన్యూషన్ అనమాట. నిన్న చెప్పుకున్నది ఒకసారి నేను రిపీట్ చేసి ఈరోజు మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను. ఓకేనా? లైవ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ మీ ప్రాబ్లమ్స్ కామెంట్ రూపంగా తెలియజేయండి. దానికి సంబంధించిన health tips కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. రైట్ అండి, టైం వచ్చేసి మనకు ఎనిమిది తొమ్మిది నిమిషాలు అవుతుంది. ఓకే, నేను hyderabad నుంచి లైవ్లో ఉన్నాను. రైట్ అండి, గుడ్ ఈవినింగ్ భువన గారు, గుడ్ ఈవినింగ్ అండి. Hello sir, thank you. Right అండి, నిన్న మనం ఏంటంటే మూడు థెరపీల గురించి మనం చెప్పుకున్నాము. ఎందుకంటే ఈరోజు కొత్తగా లైవ్లో వచ్చిన వాళ్ళ కోసం అది కంటిన్యూషన్ చేసి మళ్ళీ ఈరోజు టాపిక్ చెప్తాను. ఒకటి ఏంటంటే కైరోప్రాక్టీస్. ఈ డిస్క్ రిలేటెడ్ ఇష్యూస్కు కైరోప్రాక్టీస్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాంట్లో ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్, తర్వాత మైనస్ పాయింట్స్ అవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాము. దాంతోపాటు osteopathy ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకున్నాము. ఇది యుఎస్ బేస్డ్ ట్రీట్మెంట్. దీంట్లో క్రేనియల్ osteopathy, తర్వాత స్ట్రక్చరల్ osteopathy, తర్వాత విజరల్ osteopathy, ఈ త్రీ పార్ట్స్గా ఇది ఉంటుంది. కాబట్టి ఇది స్పైన్ డిస్క్ ఇష్యూస్కు, స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నిటికీ మంచి క్యూర్గా క్యూర్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడేటువంటి థెరపీ. అట్లాగే మూడో థెరపీ వచ్చేసి మనము డోర్న్ థెరపీ గురించి తెలుసుకున్నాము. ఇది జర్మన్ మెథడ్, జర్మన్ టెక్నిక్ ఇది. ఓకేనా? కాబట్టి ఈ జర్మన్ టెక్నిక్లో ఈ థెరపీ, డోర్న్ థెరపీ గురించి మనం తెలుసుకోవడం అనేది జరిగింది. డోర్న్ థెరపీ అనేది ఒక three to four months time అనేది తీసుకుంటుంది. మేబీ ఒక ఐదు నుంచి పది సిట్టింగ్స్ అనేవి పట్టే ఛాన్స్ ఉంది. దీంట్లో ఏంటంటే పేషెంట్ ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది, థెరపిస్టు ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రెండింటి కాంబినేషన్ అనమాట డోర్న్ థెరపీ అనేది. అట్లాగే ఈరోజు ఆక్యుపంక్చర్ గురించి కూడా నేను చెప్పాను. ఆక్యుపంక్చర్ కూడా మనకు ఈ డిస్క్ ప్రాబ్లమ్స్లలో చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో ఇంకా అడ్వాన్స్డ్గా వెళ్తే డ్రై నీడ్లింగ్ థెరపీ అనేది ఉంది. ఇది ప్రొఫెషనల్స్ చేస్తారు. దీంట్లో కూడా మంచి రిజల్ట్స్ అనేవి ఉన్నాయి. ఓకేనా అండి. అట్లాగే ఇంకొక థెరపీ ఏంటంటే ఈ మజిల్ పెయిన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, మజిల్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ఈ ఏరియాలో కానీ కాళ్ళు లాగడం కానీ ఇది ఉన్నప్పుడు కప్పింగ్ థెరపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. కప్పింగ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఓకే, డ్రై కప్పింగ్ ఉంది, దాని తర్వాత వెట్ కప్పింగ్ ఉంది. ఓకేనా అండి. తర్వాత దీంట్లో ఏంటంటే డైమండ్ కప్పింగ్ ఉంది. ఓకేనా. దీంట్లో రకరకాలు ఉన్నాయి. అంటే సమస్యను బట్టి థెరపిస్టే డిసైడ్ చేస్తాడు ఏ ట్రీట్మెంట్ అనేది చేయాలి కప్పింగ్లో అనేది. ఫైర్ కప్పింగ్ కూడా ఉంది. ఓకే, ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఫేషియా రిలీజ్కి ఎక్కువగా ఉపయోగపడుతుంది కప్పింగ్ థెరపీ అనేది. కాబట్టి ఫేషియా టైట్గా ఉంటే ఖచ్చితంగా కప్పింగ్ థెరపీ అనేది చూస్ చేసుకోవడం అనేది జరుగుతుంది డాక్టర్ గారు. దీంట్లో ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే sujok therapy. నిన్న మనం అక్కడికి ఆగిపోయాము. sujok therapy యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది ముఖ్యంగా టూ వేస్ అన్నమాట. నేను చెప్పినటువంటి ఈ థెరపీస్ ఏవి కూడా ప్రొఫెషనల్స్ మాత్రమే చేయగలుగుతారు, మనం ఓన్గా మనం ఏం చేసుకోలేము. బట్ sujok therapyలో ఏంటంటే ప్రొఫెషనల్స్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు దీంట్లో. రెండోది మనం సెల్ఫ్ హెల్ప్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ దీని గురించి చిన్నగా నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఒక రకంగా చెప్పాలంటే మన హోల్ బాడీ అంతా మనకు చేతులలో కాళ్ళల్లో ఉంటుంది అని చెప్పేటువంటి థెరపీయే sujok therapy. ఇది కొరియన్ సిస్టమ్. సు అంటే చేతి, జోక్ అంటే కాలు కొరియాలో. కాబట్టి బాడీలో ఎక్కడ సమస్య ఉన్నా మనం చేతిలోనే లేదు కాళ్ళలోనే మనకు ప్రెషర్ పాయింట్స్ అనేవి ఉంటాయి, శక్తి కేంద్రాలు అనేవి ఉంటాయి. అక్కడ మనం ప్రెషర్ చేసుకుంటే అది ప్రెషర్ థెరపీ అవుతుంది. ఆ ఏరియాలో విత్తనాలు పెడితే సీడ్ థెరపీ అవుతుంది. అదే ఏరియాలో మ్యాగ్నెట్ పెడితే మ్యాగ్నెటో థెరపీ అవుతుంది. అదే ఏరియాలో నీడిల్ పెడితే అక్యుపంక్చర్ అవుతుంది. అదే ఏరియాలో కలర్ పెడితే కలర్ థెరపీ అవుతుంది. ఓకేనా అండి. ఇట్లా sujok therapyలో ఏంటంటే ఇరవై ఒక్క రకాల ట్రీట్మెంట్ విధానాలు అనేవి ఉన్నాయి. ప్రొఫెషనల్స్ చేసేటువంటి ట్రీట్మెంట్స్ చాలా వండర్ఫుల్గా పనిచేస్తాయి sujok therapyలో. అనుభవం ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. గత ఇరవై సంవత్సరాలుగా నేను sujok therapy లెక్చరర్గా, sujok థెరపిస్ట్గా చాలా వీడియోలు చేయడం అనేది జరిగింది. నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉన్నాయి, తర్వాత ఇన్స్టాలో కూడా చాలా వీడియోస్ అనేవి ఉన్నాయి. మీరు చెక్ చేసుకొని దానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా దానికి ఏం చేసుకోవాలనేది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఓకేనా అండి. ఇక్కడ వచ్చేసి డిస్క్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, డిస్క్ ప్రాబ్లమ్స్ ముఖ్యంగా వచ్చే ఇష్యూ ఏంటంటే నెక్ పెయిన్ ఒకటి, సర్వైకల్ స్పాండిలైటిస్ ఒకటి, తర్వాత షోల్డర్ పెయిన్ ఒకటి, తర్వాత ఒక పక్క చేయి లాగడము, తర్వాత కింద వచ్చేస్తే లంబార్ రీజియన్లో పెయిన్ ఒకటి, తర్వాత లంబార్ స్పాండిలైటిస్, అట్లాగే sciatica, ఒక పక్క కాలు లాగడం, ఇట్లాంటి సమస్యలు మనం చూస్తూ ఉంటాం కామన్గా డిస్క్ ప్రాబ్లమ్స్లలో. ఓకే, ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకు గ్యాస్ట్రిక్ ఇష్యూ వచ్చేటువంటి అవకాశం ఆటోమేటిక్గా ఉంది. కాబట్టి ఒక్కొక్కటిగా నేను ఈ పాయింట్స్ అనేవి నేను మీకు చెప్తాను. ఇది మీరు నోట్ చేసుకొని మీరు ప్రాక్టీస్ అనేది చేసుకోవచ్చు. సర్వైకల్ స్పాండిలైటిస్, మెడ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు sujok therapy ప్రకారంగా ఇది ఈ ఏరియాను మీరు వాడుకోవచ్చు. ఓకేనా అండి. ఇక్కడ మనం గుడ్డిగా ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. sujok therapy ఏంటంటే ఒక సిస్టమేటిక్గా మనకు అర్థం చే చేసేటువంటి విధానంలో ఉన్నటువంటి థెరపీ అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫోర్ ఫింగర్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఫోర్ ఫింగర్స్ వచ్చేసి త్రీ జాయింట్స్ ఉన్నాయి మనకు. ఇక్కడ మనం కాళ్ళు చేతులు చెక్ చేసుకున్నా ఏంటంటే మూడు జాయింట్స్ ఉంటాయి మనకు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మొత్తం ఫోర్ లింబ్స్ వచ్చేసి ఇదే అన్నమాట. ఎందుకంటే భగవంతుడు మీకు కాళ్ళు చేతులలో ఎన్ని జాయింట్స్ ఉన్నాయో, ఎన్ని బోన్స్ ఉన్నాయో అవి మీకు ఇక్కడ ఫింగర్స్లో కూడా సేమ్ జాయింట్లు అనేవి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు హెడ్ చూస్తే టూ రెండు మాత్రమే పార్ట్స్ ఉంటాయి, నెక్ హెడ్ అంతే. ఇక్కడ తంబు మీరు గమనించినట్టు అయితే టూ పార్ట్సే ఉంటుంది మీకు. ఇక్కడ త్రీ జాయింట్స్ మీకు కనిపించాయి తంబులో. ఇది పోలిక అన్నమాట. పోలిక విధానం ద్వారా ఇది పనిచేస్తుంది. ఎందుకంటే గుడ్డిగా ఇక్కడ ఏదో తల ఉంది, గుడ్డిగా సర్వైకల్ ఉంది చేయమనేటువంటి కాన్సెప్ట్ కాదు ఇది. కాబట్టి ప్రొఫెసర్ పార్క్ జావు, కొరియన్ ప్రొఫెసర్ దీన్ని ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర ప్రపంచ దేశాల్లో ఒక యాభై దేశాల్లో ఈ థెరపీ ఆథరైజ్డ్గా చాలామంది ప్రొఫెషనల్ డాక్టర్స్ వాడుతున్నారు. ఓకేనా అండి. రష్యా లాంటి దేశంలో కూడా దీనికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఎండీలు ప్రొఫెషనల్గా ఈ ట్రీట్మెంట్ను వాడుతున్నారు. ఎందుకు వాడుతున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ ఉన్న పేషెంట్కు ట్రీట్మెంట్ ఇవ్వాలనుకోండి, చేయాల్సింది ఏంటి, అలోపతిలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మెడికేషన్ లోపలికి ఇవ్వాలి. బట్ ఎగ్జాక్ట్లీ దానికి సంబంధించిన ప్యాంక్రియాస్ పాయింట్, అది టెయిల్ ఏరియానా తర్వాత హెడ్ ఏరియానా ఎక్కడ ఎఫెక్ట్ అయిందన్నది మనం చెక్ చేసి అక్కడ ఆక్యుపంక్చర్ చేయడం ద్వారా మంచి రిజల్ట్స్ అనేవి వితౌట్ మెడిసిన్ ద్వారా వస్తున్నాయి. కాబట్టి ఇట్లా ఒకటని కాదు, కొన్ని వందల ఎవిడెన్సెస్ ఉన్నాయి. వాళ్ళు ఈ విధంగా ప్రొఫెషనల్ డాక్టర్స్ కూడా దీన్ని ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. మన ఇండియాలో కూడా చాలామంది ప్రొఫెషనల్ డాక్టర్స్ sujok therapy ని ప్రాక్టీస్ అనేది చేస్తున్నారు. ఎందుకంటే పేషెంట్ వెల్ఫేర్, పేషెంట్కి ఏది మంచిది అవుతే దాన్ని ప్రాక్టీస్ చేయడం డాక్టర్ యొక్క లక్షణం అంతే. ఓకే, ఇప్పుడు నెక్ పెయిన్ వచ్చినప్పుడు మనకి ఈ ఏరియాలో నెక్ పాయింట్ వస్తుంది మీకు. కాబట్టి ఈ ఏరియాలో ఏంటంటే మీరు చెక్ చేసుకొని చూసుకుంటే ఇట్లాంటి ప్రోబ్స్ ఉంటాయి. ఓకేనా అండి. ఇట్లాంటి ప్రోబ్స్ మనం చెక్ చేసి చూసుకుంటే పెయిన్ఫుల్ పాయింట్స్ మనకి ఇక్కడ వస్తాయి ఆటోమేటిక్గా. ఎక్కడైతే పెయిన్ఫుల్ పాయింట్స్ వచ్చినాయో ఆ ఏరియాలో మనం ప్రెషర్ అనేది చేసుకోవడం ద్వారా మనకు నెక్ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. ఇది సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి, తర్వాత మెడ నొప్పి ఉన్న వాళ్ళకు అందరికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అట్లాగే షోల్డర్ పెయిన్, భుజం నొప్పి, తర్వాత ఏసీ జాయింట్లో కూడా ఇష్యూ ఉండొచ్చు, స్కాపులా ఏరియాలో కూడా మీకు నొప్పులు ఉండొచ్చు. ఎక్కడ ఇప్పుడు నొప్పులు ఉన్నాయంటే మీకు ఈ ఏరియా, ఇది హెడ్ తర్వాత హ్యాండ్ జాయింట్ అన్నమాట. ఈ రెండు ఏరియాలలో ఇక్కడ ప్రెషర్ పాయింట్, పెయిన్ఫుల్ పాయింట్ ఎక్కడ ఉందన్నది మీరు చెక్ చేసుకుంటే, ప్రజెంట్ లైవ్లో ఉన్నప్పుడు కూడా మీరు చెక్ చేసి చూసుకోవచ్చు ఆటోమేటిక్గా. మీరు ఆ ఏరియాలో ప్రెషర్ ఇవి ఇచ్చుకోవడం ద్వారా షోల్డర్ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది, హ్యాండ్ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. ఇది చేతి లాగడానికి, తర్వాత సర్వైకల్కి సంబంధించి. అట్లాగే లంబార్క్ నడుం నొప్పికి సంబంధించి మీరు చూసుకున్నట్టయితే ఈ కింద ఏరియా అంటే ఈ టూ ఫింగర్స్, ఒకటి హ్యాండ్ ఒకటి లెగ్, ఒకటి హ్యాండ్ ఒకటి లెగ్, దీని మధ్యలో ఉన్న పాయింట్ బ్యాక్ సైడ్ ఉన్నది లోవర్ బ్యాక్ ఏరియా. ఓకే, ఇది కొంత ఆయిల్ రాసుకొని మీరు ఈ ఏరియాలో కొంత డీప్గా వెళ్ళాలి. ఓకేనా అండి? ఇక్కడ ప్రెస్ చేసుకుంటే మీకు పెయిన్ రిలీఫ్ అనేది లోవర్ బ్యాక్లో ఇమ్మీడియట్లీ వస్తుంది. దీంట్లో వన్ మినిట్ నుంచి మీకు త్రీ మినిట్స్ లోపలనే మీకు పెయిన్ రిలీఫ్ అవుతుంది ఇమ్మీడియట్లీ. ఇది లోవర్ బ్యాక్కి సంబంధించిన ప్రెషర్ పాయింట్. ఇక్కడ సీడ్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు, ఆయిల్ అనేది కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా అండి? రైట్. ఇప్పుడు సయాటికా, ఒక పక్క కాలు లాగడం. ఇక్కడ ఏంటంటే సయాటికాకు సంబంధించింది లెఫ్ట్ హ్యాండ్ అవుతే మీకు ఈ చూపుడు వేలు మిడిల్ ఫింగర్ మధ్యలో మీకు పాయింట్ అనేది వస్తుంది. ఇది సయాటికాకు సంబంధించిన పాయింట్. లెఫ్ట్ హ్యాండ్ అయితే ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్లోనే మీరు ప్రెస్ చేసుకోవాలి, రైట్ హ్యాండ్ అయితే మీరు రైట్ హ్యాండ్లోనే మీరు ప్రెస్ అనేది చేసుకోవాలి. ఓకేనా అండి? ఇది సయాటికాకు సంబంధించిన ప్రెషర్ పాయింట్స్. ఇదేంటంటే ఇది హోమ్ రెమెడీస్ నేను చెప్పేది. రైట్ అండి. చాలామంది కామెంట్స్ అనేవి కూడా చేస్తున్నారు. నమస్తే అండి, నమస్తే అండి. Sir, my back pain is gone since last week. I feel like I'm going to have to go to the doctor. Okay, good. Pressure points hundred percent పనిచేస్తాయి పర్ఫెక్ట్గా మనం వాడితే. ఇది సెల్ఫ్ హెల్ప్. ఇది కాకుండా మీరు ప్రొఫెషనల్గా ఎవరైనా సుజోక్ థెరపిస్టులు నియర్ బై మీకు ఉండుంటే వెళ్తే అక్కడ వాళ్ళు ప్రొఫెషనల్గా మీకు సుజోక్ ఆక్యుపంక్చర్ కానీ, అట్లాగే సుజోక్ మ్యాగ్నెటోథెరపీ కానీ, దీంట్లో గమనించినట్టయితే ఇట్లాంటి చిన్న చిన్న మ్యాగ్నెట్స్ అనేవి వాడడం అనేది జరుగుతుంది థెరపీలో. అంటే ఎగ్జాక్ట్లీ ఏ ఛానల్ బ్లాక్ అయిందో చూసి ఆ మ్యాగ్నెట్ పెడితే మీకు వన్ టు త్రీ మినిట్స్లో పెయిన్ రిలీఫ్ వస్తుంది. నేను క్యూర్ గురించి మాట్లాడట్లే, క్యూర్ కాన్సెప్ట్ is different. ఇప్పుడు నొప్పి వచ్చినప్పుడు వెంటనే మనకు ఎలాంటి మందులు లేకుండా నొప్పి తగ్గడం అనేది పాయింట్ ఇక్కడ. కాబట్టి ఈ మ్యాగ్నెట్స్ ప్రొఫెషనల్స్ యూజ్ చేస్తారు. మనం సొంతగా పెట్టుకుంటే అర్థం కాదు కాబట్టి మీకు నియర్ బై sujok therapist ఎక్కడున్నా telugu వాళ్ళందరూ వెళ్ళి ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అట్లాగే ఇంకొక మ్యాజిక్ మీరు గమనించినట్టయితే ఈ సుజోక్ రింగ్ గురించి వినే ఉంటారు. నేను కూడా చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. ఇది చూడడానికి చాలా చిన్నది, దీని కాస్ట్ కూడా మీకు ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటుంది అంతే. ఓకేనా అండి. బట్ ఇది ఎన్ని వండర్స్ చేస్తుంది అంటే దీనికి సంబంధించి కూడా చెప్పేసి నేను వీడియో లైవ్ వీడియో అనేది ఆపేస్తాను. మీకు నెక్ పెయిన్ ఉందనుకోండి, నెక్ పెయిన్ ఉన్నప్పుడు మీరు దీన్ని ఇప్పుడు ఆల్రెడీ మనం ఇది నెక్ ఏరియా అనుకున్నాం కదా, ఈ ఏరియాలో మీరు మసాజ్ చేసుకోవడం ద్వారా మెడ నొప్పిలో మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. sujok రింగ్ బయట ఆక్యుప్రెషర్ షాప్లలో, మీరు మెడికల్ షాప్లలో ఎక్కడైనా మీకు దొరుకుతుందండి ఇది sujok రింగ్. అమెజాన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా అండి. ఇది మనకు నెక్ పెయిన్కి పనిచేస్తుంది. అట్లే లోవర్ back pain ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఈ కింది ఏ ఫింగర్ అయినా సరే కింది జాయింట్ ఈ ఏరియాలో మీరు మసాజ్ చేసుకున్నట్టయితే డైలీ ఒక ఫింగర్కి మీరు మసాజ్ అనేది చేసుకోవచ్చు. మసాజ్ చేసుకున్నట్టయితే లోవర్ బ్యాక్ పెయిన్లో ఇమ్మీడియట్లీ రిలీఫ్ అనేది వస్తుంది. అట్లాగే మోకాళ్ళ నొప్పులు, చాలామంది senior citizens ఇబ్బంది పడుతున్న మోకాళ్ళ నొప్పుల్లో గమనిస్తే middle joint middle finger middle జాయింట్కు మీరు ఈ మసాజ్ రింగ్ ద్వారా ఈ విధంగా మసాజ్ చేసుకోవడం ద్వారా మీకు ఇమ్మీడియట్లీ రిలీఫ్ అనేది వస్తుంది మోకాళ్ళ నొప్పులలో. senior citizens దీన్ని వాడుకోవచ్చు. ఇది లెఫ్ట్ రైట్ ఈ ఈ జాయింట్, అట్లాగే ఒకరోజు అంటే ఈ జాయింట్ ఈ జాయింట్, ఒకరోజు వచ్చేసి ఈ జాయింట్ ఈ జాయింట్, ఈ టూ ఈ టూ జాయింట్స్ మీరు మసాజ్ అనేది చేసుకుంటే మోకాళ్ళ నొప్పులలో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది Sujok therapy ring. Sujok therapy ring అని మీరు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మీకు నియర్ బై మెడికల్ షాప్స్ కానీ ఆక్యుప్రెషర్ సెంటర్స్లలో, థెరపీ సెంటర్లలో కూడా మీరు దీన్ని తీసుకోవచ్చు. ఇంటి దగ్గర ఉండాల్సినటువంటి వస్తువు ఇదొకటి, ఇదొక ప్రోబ్ ఒకటి, విత్తనాలు అయితే ఇంట్లో ఉంటాయి. దీంతో పాటు ప్లాస్టర్ ఒకటి, సర్జికల్ ప్లాస్టర్ ప్రతి మెడికల్ షాప్లలో మీకు దొరుకుతుంది. థర్టీ ఫార్టీ రూపీస్ పెడితే అంటే బడ్జెట్లో మీకు నొప్పి రిలీఫ్ అవ్వడానికి ఈ sujok therapy అనేది చాలా ఉపయోగపడుతుంది. How many minutes అనేది లేదండి, just five to ten seconds మీరు మసాజ్ చేసుకుంటే సరిపోతుంది రింగ్తో, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఓకేనా అండి. చాలా తక్కువ టైం, కరెక్ట్ కరెక్ట్ పాయింట్ మీరు ప్రెషర్ చేస్తే సరిపోతుంది అంతే. ఓకేనా అండి, రైట్. ఇది sujok therapyకి సంబంధించినటువంటి సిస్టమ్. ప్రొఫెషనల్గా sujok therapyలో ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. మీరు నియర్ బై గూగుల్లో అయినా టైప్ చేసి చెక్ చేయండి, నియర్ sujok therapist near by అనేది మీరు చెక్ చేసి చూస్తే మీకు ఆటోమేటిక్గా మీకు డీటెయిల్స్ అనేవి ఆటోమేటిక్గా మీకు వస్తాయి. వెళ్ళి మీరు కలవండి, వాళ్ళ సలహాలు సూచనల మీదకు ట్రీట్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు. కాబట్టి ఓవరాల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు sujok therapy treatment తీసుకున్నా, మీరు osteopathy ట్రీట్మెంట్ తీసుకున్నా, కైరో ప్రాక్టీస్ తీసుకున్నా, డోర్నోథెరపీ ట్రీట్మెంట్లు తీసుకున్నా, అట్లాగే మీరు మెడిసిన్ తీసుకుంటూ ఉన్నా, ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనము మన ప్రాబ్లం మీద ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే డాక్టర్ల మీద డిపెండ్ అవుతారు. ఇప్పుడు డాక్టర్ గారు ఐదు నిమిషాలు పది నిమిషాలు మనల్ని చెక్ చేస్తారు. ఒకవేళ ట్రీట్మెంట్ ఇస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తారు అంతే. మిగిలిన ఇరవై మూడు గంటలు మనతో మనం ఉంటాం కదా కదా కాబట్టి మనకు మనము తినే ఆహారం ఏం తీసుకుంటున్నాము, అట్లాగే నిద్ర ఎట్లుంటుంది మనకు, మన లైఫ్ స్టైల్, మన పద్ధతులు ఎట్లా ఉంటున్నాయి, ఇది అన్నీ మనం చూసుకోవాలి. ఉదయం సాయంత్రం నేను ఎక్సర్సైజ్ చేసుకుంటున్నానా లేదా, మీకు స్లీపింగ్ ఎక్సర్సైజెసే ఉంటాయి. ఎక్కువ వాకింగ్ చేయడమే ఎక్సర్సైజ్ అని తొంభై తొమ్మిది మంది అనుకుంటారు. వాకింగ్ చేయడం కామన్ అండి, అది కాదు. రోజుకో ఇరవై నిమిషాలు నడవచ్చు, అది వేరు. But yoga exercise hundred percent చేసుకోవాలి. డిస్క్ ప్రాబ్లమ్స్ రావద్దు అనుకుంటే, ఏ సమస్య రావద్దు అనుకున్నా ఉదయం సాయంత్రం ఎక్సర్సైజ్ చేసుకోవాలి. సమస్య వచ్చినా తగ్గాలి అంటే ఎక్సర్సైజ్లు అవసరం. కానీ చాలామంది కొంతమంది మెడిసిన్స్ మీదనే డిపెండ్ అవుతారు, కొంతమంది థెరపిస్టుల మీదనే డిపెండ్ అవుతారు. ఇట్లా చేయడం ద్వారా మనం బయటపడే ఛాన్సెస్ ఉండవు. ఓకేనా అండి? Sir, can I keep my M R I report in your WhatsApp for further therapy? వాట్సాప్కు పంపించచ్చండి, అది ఇబ్బంది ఏం లేదు. బట్ పాయింట్ ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే మనం ఏం చేస్తున్నాం అనేది పాయింట్. కాబట్టి ఆహార నియమాలు, ఆహార నియమాల్లో వచ్చేసి ఒకటి, ఎవరైనా సరే మీకు డిస్క్ ఇష్యూ ఉంది అంటే దీని అర్థమైందంటే బోన్కు రావాల్సిన ఎనర్జీ రావట్లేదు, జాయింట్కు రావాల్సిన ఎనర్జీ రావట్లేదు అని అర్థం. అది ఎక్కడి నుంచి రావాలి? మనకి ఇంటెస్టైన్ నుంచే రావాలి. కాబట్టి మీకు ఇంటెస్టైన్ హెల్త్ ఇష్యూ ఉంది అని అర్థం, అంటే గట్ హెల్త్ ఇష్యూ ఉంది అని అర్థం, క్లియర్గా అర్థమవుతుంది. బట్ దీని మీద ఏ డాక్టర్ ఫోకస్ చేయడు, మీరే ఫోకస్ చేసుకోవాలి. కాబట్టి గట్ హెల్త్ ఫస్ట్ సెట్ చేసుకోవాలి. అంటే మన పొట్టలో గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉండే విధంగా చూసుకోవాలి. దానికి సంబంధించింది ప్రోబయాటిక్స్, ప్రీబయాటిక్స్, ఆహార పదార్థాలు ఏ ఉంటే దాని మీద మీరు ఫోకస్ చేయాలి. ఫైబర్ మీద ఫోకస్ చేయాలి.
ప్రోటీన్ డైట్ మీద కొంచెం ఫోకస్ అనేది చేయండి. ప్రోటీన్ డైట్ అంటే మెయిన్గా ప్లాంట్ ప్రోటీన్ నేను చెప్పేది. ఎనిమల్ ప్రోటీన్ మీద చాలామంది ఫోకస్ చేస్తున్నారు. ఫస్ట్ ప్లాంట్ ప్రోటీన్ మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే గట్ హెల్తే ఘోరంగా ఉంది. మీరు ఎనిమల్ ప్రోటీన్ ఇస్తే అది అరిగించుకునే స్థితిలో ఉండదు. దాని ద్వారా ఏంటంటే కంప్లీట్గా గ్యాస్ట్రిక్ ఇష్యూ ఇంకా పెరగడం, వరస్ట్ అవ్వడం అనేది జరిగే ఛాన్సెస్ ఉంది. కాబట్టి కాబట్టి ఇది మజిల్స్ను స్ట్రెంథన్ చేసుకునే ఎక్సర్సైజ్ల మీద మీరు ఫోకస్ చేస్తూ, దీంట్లో ఎక్కువ నేను మాట్లాడే బదులు ఒక సింపుల్గా మీరు మోకాళ్ళ నొప్పులున్నా, మెడ నొప్పున్నా, నడుం నొప్పున్నా, భుజం నొప్పున్నా ఒక వారం రోజులు మీరు వంట నూనె మార్చి చూడండి. ఎద్దుగానుగా లేకుంటే చెక్కగానుగా నూనె మీరు వంటలలో పోపుల నూనెగా వాడి చూడండి ఒక్కసారి, ఒక వారం పది రోజులు మీకు తేడా అర్థమైపోతుంది. మీ మోకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాయి, మీ నడుము మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఓకేనా అండి? మీ మెడ నొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. సింపుల్ టిప్ అంతే. అట్లాగే మీకు నియర్ బై యోగా టీచర్ ఎవరన్నా ఉంటే వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు మీ ప్రాబ్లం మీద ఎక్సర్సైజెస్ చేసుకోవడం స్టార్ట్ చేయండి, ఉదయము సాయంత్రం. ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడతారు, దీంట్లో ఏ రకమైన అనుమానం అనేది లేదు. రైట్ అండి. దీని గురించి ఏంటంటే మేము ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. దగ్గర దగ్గర ఒక నాలుగు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నాం మేము. డిస్క్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకు, తర్వాత ఈ బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళకు. ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఏంటంటే మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, వీళ్ళకి వెళ్ళగానే డాక్టర్ గారు ఏం చెప్తారంటే, అమ్మ ఫస్ట్ బరువు తగ్గండి, బరువు తగ్గితేనే మీ మోకాలు నొప్పులు పోతాయి అంటారు. బరువు తగ్గాలంటే వీళ్ళు వాకింగ్ చేయాలి అనుకుంటారు, వాకింగ్ చేయలేరు. వాకింగ్ చేస్తే మోకాళ్ళు నొస్తాయి. ఇక ఎటు అసలు బరువు దగ్గరటు ఇటు మోకాలు నొప్పులు తగ్గవు, అట్లా అవుతుంది. కానీ వీటన్నిటికీ ప్రొఫెషనల్స్ యొక్క సలహాలు మీరు తీసుకుంటే సక్సెస్ అవుతారు. సొంత సలహాలు ఎప్పుడూ పనిచేయవు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, ఏమనుకోనంటే, please tell me again about the knee pain sir, I didn't hear you correctly. No problem అండి. మనకేంటంటే ఇది లైవ్ వీడియో కాబట్టి మీరు మళ్ళీ చెక్ చేసుకోవచ్చు వెళ్ళి, ఎందుకంటే మీకు యూట్యూబ్లో దొరుకుతుంది, అది ఇష్యూ కాదు. బట్ ఇక్కడ పాయింట్ నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఫస్ట్ డైట్ మీద ఫోకస్ చేయండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఏంటంటే ఫస్ట్ డైట్ మీద ఫోకస్ చేయండి, స్లీపింగ్ ఎక్సర్సైజ్ మీద ఫోకస్ అనేది చేయండి. కాబట్టి నేను ఆయిల్ మార్చమని చెప్పడం జరిగింది. చెక్కగానుగా లేదు ఎద్దుగానుగా నువ్వుల నూనెను మీరు వంట నూనెగా వాడండి. ఒక పది పదిహేను రోజులు వాడి చూడండి, నొప్పులలో తేడాలు మీకు గమనించి తెలిసిపోతాయి ఆటోమేటిక్గా. ఓకేనా? దాని తర్వాత మేము ఇవన్నీ గమనించి ఏంటంటే షోల్డర్ పెయిన్ పాయింట్ ఇక్కడ ఉందని నేను చెప్పడం జరిగింది సార్. మీకు రైట్ షోల్డర్ అయితే రైట్ హ్యాండ్లో ఉంటుంది పాయింట్, లెఫ్ట్ షోల్డర్ అయితే లెఫ్ట్ హ్యాండ్లో ఉంటుంది పాయింట్. ఇది ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, మీకు పెయిన్ రిలీఫ్ అనేది ఆటోమేటిక్గా అవుతుంది. ఇక్కడ ఒక త్రీ మంత్స్ కోర్స్గా మేము ప్లాన్ చేసి దానికి సంబంధించి ఏంటంటే న్యూట్రిషను, తర్వాత దానికి సంబంధించిన ఎక్సర్సైజెస్, మెడిటేషన్ టెక్నిక్స్ ఇవన్నీ ట్రైన్ చేస్తున్నాం మేము పేషెంట్లను. చాలామంది వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, క్లాసెస్ కూడా జాయిన్ అవుతున్నారు. ఇదేంటంటే ఇప్పుడు రేపటి నుంచి మనకి ఈ క్లాస్ జాయిన్ స్టార్ట్ అవుతుంది. దీనికి minimum per month five hundred చొప్పున త్రీ మంత్స్కు ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది మేము ఛార్జ్ చేస్తున్నాం. ఎందుకంటే అది జస్ట్ మాకు టీమ్ సిక్స్ మెంబర్స్ ఉంటాము. అదేంటంటే మనకు ఆ టైం కోసం ఆ ఛార్జెస్ అంతే, బట్ అది పెద్ద ఫీజేం కాదు. కాబట్టి ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే మా ఆన్లైన్ క్లాసెస్లలో జాయిన్ అవ్వచ్చు. మీరు double nine four nine eight seven five zero three seven ఈ నెంబర్ నోట్ చేసుకోండి. దీనికి వాట్సాప్ మెసేజ్ చేస్తే సెండ్ కోర్స్ డీటెయిల్స్ అంటే మీకు డీటెయిల్స్ అనేవి పెడతాము, మీరు జాయిన్ కావచ్చు ఈజీగా. ప్రపంచంలో ఏ మూలలో ఉన్నా జాయిన్ అవ్వచ్చు, జూమ్ క్లాసెసే కాబట్టి. Double nine four nine eight seven five zero three seven double nine four nine eight seven five zero three seven ఈ నెంబర్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. Send spine care online course కానీ బెల్లీ ఫ్యాట్ ఆన్లైన్ కోర్స్ కానీ అని పెడితే మీకు డీటెయిల్స్ పంపిస్తాం. రైట్ అండి. పిగ్మెంటేషన్ కోసం పాయింట్స్ చెప్పండి ప్లీజ్. అమ్మా ఇది కొలాజిన్కి సంబంధించిన వ్యవహారం, ఓకేనా? కాబట్టి ఈ పిగ్మెంటేషన్ ఎప్పుడు వస్తుంది అంటే కొలాజిన్ ఇష్యూస్ ఉన్నప్పుడు వస్తుంది. ఓకే, దీనికి సంబంధించిన మంచి న్యూట్రిషన్స్ ఉన్నాయి, ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి మనకు. ఈ ఫే ఫేస్కి సంబంధించిన దాంట్లో ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి, తర్వాత ఫేస్ థెరపీస్ ఉన్నాయి. ఒకరోజు నేను టైం తీసుకుంటాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఒకరోజు స్పెషల్గా దీని మీదనే నేను మీకు క్లాస్ కూడా చెప్తాను, అంటే సొంత ఏం చేసుకోవచ్చు మనం అనేది, సెల్ఫ్ హెల్ప్, ఓకేనా? బట్ దీనికంటే కొలాజిన్ మీద కూడా మీరు ఫోకస్ చేస్తే ఎంటీ స్టమక్లో డైలీ ఒక టూ త్రీ మంత్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా మీకు పిగ్మెంటేషన్ అంతా క్లియర్ అయిపోతుంది. డిస్క్ ప్రాబ్లమ్స్కి ఎనీ క్లాసెస్ ఉన్నాయి సార్? డిస్క్ ప్రాబ్లమ్స్ గురించే క్లాసెస్ ఉన్నాయండి, ఉదయము సాయంత్రం క్లాసెస్ ఉంటాయి మనవి. వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. ఫార్టీ ఇయర్స్ సార్, ఏంటి కార్టిలేజ్ థర్డ్ స్టేజ్ ఏం చేయాలి? ఆ రిపోర్ట్స్ ఒకసారి వాట్సాప్ చేయండి, దానికి సంబంధించి చూసి మీకు రైట్ గైడెన్స్ అయితే మేము ఇస్తామండి. గుడ్ ఈవినింగ్ గురువు గారు. గుడ్ ఈవినింగ్ అండి. వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆ థర్డ్ స్టేజ్ సంబంధించి ఎక్స్రే కా ఒకసారి చెక్ చేద్దాము, దానికి సంబంధించి ఏంటి అనేది మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను, ఓకేనా అండి. ఇంకోటి ఈ నెంబర్కు మీరు రిపోర్ట్స్ కూడా పెట్టచ్చు, అది రిపోర్ట్స్ ఒకసారి చూసి రైట్ గైడెన్స్ అయితే మేము ఇవ్వగలుగుతాం. మీరు ప్రపంచంలో ఏ మూలలో ఉన్నా వాట్సాప్లో ఆన్సర్ అయితే ఇస్తాం ఖచ్చితంగా. Thank you అండి. మళ్ళీ రేపు కూడా లైవ్లో మనం కలిసే ప్రయత్నం చేద్దాము. లైవ్లో జాయిన్ అయినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మళ్ళీ రేపు కూడా మనం ఒక కొత్త టాపిక్తో మనం లైవ్లో కలుద్దామండి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. Online class timings online class timings morning six to seven అండి. ఎంటీ స్టమక్లో చేసుకోవాలి కాబట్టి morning six to seven, night eight o'clock నుంచి నైన్ ఓ క్లాక్ రేపు నుంచి స్టార్ట్ అవుతాయి మనకు. దాంట్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. నైట్ ఏంటంటే స్లీప్ బాగా రావడానికి ప్రోగ్రామ్ ఉంటుంది. ఉదయం సిక్స్ టు సెవెన్ మీరు డే అంతా యాక్టివ్గా పనిచేసుకోవడానికి ఎక్సర్సైజ్ ప్రోగ్రామింగ్ అనేది ఉంటుందండి. స్మైల్, thank you అండి. మీకు క్లాస్ డీటెయిల్స్ కావాలి అంటే double nine four nine eight seven five zero three seven WhatsApp నెంబర్కు మెసేజ్ అనేది చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి పంపిస్తామండి. Thank you అండి. Thank you for joining class.